ఏపీజేఏసీ ఆధ్వర్యంలో చేస్తున్న ఆందోళన కార్యక్రమాలు మరింత విస్తరించడానికి ఏపీజేఏసీ రంగం సిద్ధం చేసుకుంటుంది. ఉద్యోగస్తుల డిమాండ్లకి సంబంధించి దశల వారీగా ఆందోళన కార్యక్రమాలు చేస్తున్న క్రమంలో మంగళవారం నాడు ఏలూరు జిల్లా కలెక్టరేట్ వద్ద భారీ ధర్నాకు ఏపీజేఏసీ నాయకులు ఏర్పాటు చేస్తున్నారు. ఏలూరులో జేఏసీ నాయకులు సమావేశం ఏర్పాటు చేసి రేపు జరగనున్న భారీ ధర్నాకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్లు J A C chairman Chodagiri Srinivasarao, convener Nerusu Ramarao, U D F నాయకులు రవికుమార్ తెలిపారు.
శ్రీనివాసరావు, జేఏసీ చైర్మన్, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా. దశల వారీ ఉద్యమ కార్యక్రమంలో భాగంగా ఉద్యోగుల పెండింగ్ డిమాండ్ల సాధన కోసం, అదేవిధంగా పన్నెండో పిఆర్సీలో ముప్పై శాతం ఐఆర్ కోరుతూ, మరి ముఖ్యంగా ఉద్యోగులకు రావాల్సిన మూడు సరెండర్ లీవులు, అదేవిధంగా ఉద్యోగ ఉపాధ్యాయులు దాచిపెట్టుకున్న జెడ్పీ జీపీఎఫ్లు మరియు జీపీఎఫ్లు, అలాగే సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి తొంభై శాతం వాళ్ళకి డిఏ ఎరియర్స్ ఉంటాయి, అవన్నీ క్రెడిట్ చేయడానికి, అదేవిధంగా పదకొండో పిఆర్సీలో ఎరియర్సు, డిఏలు ఎరియర్స్ సాధన కోసం మరి ఒక మహా ఉద్యమాన్ని ఏపీజేఏసీ తెరతీసింది. ఆ ఉద్యమంలో భాగంగా మరి ఇప్పటివరకు ఉద్యోగ ఉపాధ్యాయులందరూ, పెన్షనర్లు అందరూ కూడా ఉద్యమంలో పాల్గొంటా ఉన్నారు. అందులో భాగంగా రేపు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి ఏలూరు కలెక్టరేట్ వద్ద మరి వేలాదిగా ఉద్యోగులు మహాధర్నా చేపట్టబోతున్నాం. ఆ మహాధర్నాకి మరి వేలాదిగా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లు అందరూ కూడా హాజరు కావాలని చెప్పి మరి ఈరోజు జడ్పీ గెస్ట్ హౌస్ వద్ద ఉన్న ఈ పంచాయతీరాజ్ మినిస్టీరియల్ ఆఫీస్ బిల్డింగ్లో మేము సన్నాహక సమావేశం కూడా ఏర్పాటు చేసుకుని మరి అన్ని డిపార్ట్మెంట్ నుంచి కూడా మరి ఎవరెవరు ఎంతమంది వస్తున్నారన్న దాని మీద కూడా చర్చించుకున్నాం. ఖచ్చితంగా ఉద్యోగుల్లో ఉన్న ఆవేదనని ప్రభుత్వం అర్థం చేసుకుని మరి యొక్క పోరాటాన్ని కూడా వాళ్ళు అర్థం చేసుకుని మమ్మల్ని నేరుగా చర్చలకు ఆహ్వానించి మా యొక్క డిమాండ్స్ తీర్చాలని చెప్పి మేము మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి మేము ఏదైతే ఉద్యమ కార్యాచరణలో ఉన్నామో ఆ ఉద్యమ కార్యాచరణలో భాగంగా రేపు జరగబోయే ఈ ధర్నా కార్యక్రమం అనంతరం ప్రభుత్వం చర్చలకి ఆహ్వానించకపోతే ఇరవై ఏడో తారీఖున చలో విజయవాడ కార్యక్రమాన్ని కూడా ఏపీ జేఏసీ పిలుపునిచ్చింది. మరి దానికి కూడా మేము జిల్లా అంతా టూర్ చేసి అన్ని తాలూకాల్లో ఉన్న ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లని మరి సమాయత్తం చేసి చలో విజయవాడ కార్యక్రమాన్ని కూడా మరి బ్రహ్మాండంగా తీసుకెళ్లి ఒక మహా బీఆర్టీఎస్ రోడ్డు ఉద్యమాన్ని తలపించే విధంగా చేస్తామని, అంతకు కూడా ప్రభుత్వం దిగిరాకపోతే ఉద్యోగుల్లో ఉన్న ఆవేదనని మరి ప్రభుత్వం అర్థం చేసుకోకపోతే మెరుపు సమ్మె కూడా దిగడానికి ఉద్యోగులందరూ సమాయత్తం అవుతున్నారని చెప్పి మీడియా ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, రేపు జరగబోయే ఏలూరులో మహాధర్నాకి మరి ప్రతి ఉద్యోగి ఉపాధ్యాయుడు తన బాధ్యతగా, పెన్షనర్ తన బాధ్యతగా మరి హాజరు కావాలని చెప్పి నేను పిలుపునిస్తా ఉన్నాను.
నా పేరు నెరుసు రామారావు, జేఏసీ కన్వీనర్. ఈ రోజున ప్రభుత్వం కేవలం ఉద్యోగులను ఇబ్బంది పెట్టడంలో భాగంగా మాకు రావాల్సిన డిఏలు కానీ, సరెండర్ లీవ్లు కానీ, ఏపీజీఎల్ఐ బకాయిలు కానీ ఏమీ చెల్లించట్లేదు. ఇప్పుడు ఈ రోజున ఆఫీసులో ఉద్యోగం చేసే ఉద్యోగులందరూ రోడ్డు మీదకి వచ్చారంటే కేవలం ప్రభుత్వం చేస్తే చేస్తున్న పనుల వల్ల తప్ప వేరే కాదని తెలియజేస్తున్నా. రేపు ఇరవై తారీఖున ప్రతి ఉద్యోగి కూడా మా కలెక్టరేట్ జరిగే ధర్నాకి మీ మీ కార్యాలయాల్లో సెలవు పెట్టి ప్రతి ఒక్కరు హాజరవ్వాల్సి కోరుచున్నాం. ఇప్పటి వరకు మీ ఆవేదనని సోషల్ మీడియాలోనూ లేదంటే కనుక ఆఫీసులోనూ వెలువరిచారు. ఈ రోజున ప్రజలకు తెలియజేయాలంటే కనుక మనం రోడ్డు మీద రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. రేపు పొద్దున ప్రతి ఉద్యోగి కూడా మీ మీ కార్యాలయాల్లో సెలవు పెట్టి కంపల్సరీ రేపు కలెక్టరేట్ వద్ద జరిగే ఏలూరు తక్షణం బయలుదేరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరంగా అందరూ రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. Thank you.
Rudrakshi Ravikumar, UTF జిల్లా ప్రధాన కార్యదర్శి. గత ఐదు రోజుల నుంచి జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్న పోరాట కార్యక్రమం కూడా విజయవంతం ఈ జిల్లాలో జరిగినాయి. రేపు జిల్లా స్థాయిలో పెద్ద ఎత్తున ధర్నా చేయబోతా ఉన్నాం. ఈ ధర్నాకు సంబంధించి వేలాది మంది ఉపాధ్యాయులను సమీకరించడానికి మేము సిద్ధం చేశాం. అయితే పంతొమ్మిది ఇరవై తేదీల్లో ప్రభుత్వం కాంప్లెక్స్లు ప్రీపోన్ చేసి పెట్టడం జరిగింది. అది కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఎవరైతే కాంప్లెక్స్కి వెళ్లకుండా స్కూల్స్ లో టీచర్లు ఉంటారో వారిలో మాక్సిమం టీచర్లు సమీకరించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ధర్నాన్ని విజయవంతం చేయటమే టార్గెటెడ్ గా మేము ముందుకు వెళ్తా ఉన్నాం. అలాగే ఇరవై ఏడవ తేదీ మొత్తం టీచర్స్ అందరినీ కూడా టీచర్స్ ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా క్యాంప్ చేసి ఇరవై ఏడవ తేదీ మాత్రం వేలాది మంది ఉపాధ్యాయుల్ని విజయవాడకి తరలించేదానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ కార్యక్రమాలని నిలుపుదల చేసి నాయకత్వాన్ని చర్చలకు పిలిచి మా న్యాయపరమైన డిమాండ్లని సాల్వ్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.